అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు మా పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, సెలవు అనమాట. వాళ్ళ కోసం నేను బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. ఇది నిన్నటి వీడియో అప్లోడ్ చేయడానికి అయితే అవ్వలేదు. నిన్న మా అమ్మమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట. అంత బిజీ అయిపోయాను, అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. అలాగే అలాగే పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్పి వాళ్ళకి బనానా షేక్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అయింది. ఎలాగో టిఫిన్ నైన్కి తింటారని చెప్పి ఇలాగా మా పాపతో చేస్తున్నాను చేస్తానని చెప్పింది.
ఇది మా తమ్ముడికి,
తమ్ముడికి ఓ ముగ్గురదలే
మా అమ్మకి, మా నాన్నకి.
స్కూల్ నుంచి రాగానే ఇలాగ ఇస్తానండి. ఎప్పుడైనా స్కూల్లో డ్రై ఫ్రూట్స్ ఇద్దామంటే వాళ్ళు తింటున్నారో లేదో తెలీదు. బయటను అసలు నమ్మ నమ్మలేము. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు చూశాను కాబట్టి పిల్లలకి ఏటి కట్టాలో అవే కడుతున్నా. ఇంటికి రాగానే ఇలా ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నాను. అలాగే వాళ్ళ నాన్నగారు వచ్చిన తర్వాత కూడా ఇచ్చింది. వీడు మాత్రం తాగడు అసలు, ఎంత ఏడిపిస్తారో. బయటికి వెళ్దామంటే అప్పుడు తాగాడనమాట. అలాగే వాళ్ళ డాడీ ఏమొచ్చి పిల్లలు మ్యాగీ అడిగారు, చికెన్ మ్యాగీ చేస్తున్నారు. మా ఆయనకైతే నేను దోశలు వేస్తున్నాను, అతను చికెన్ తింటని. ఫైనల్ ఇలాగా మ్యాగీ చికెన్ మ్యాగీ అయితే మేము తినేస్తున్నాము. ఇది మార్నింగ్ అయితే అలాగ అయిపోయింది. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నీట్గా వాళ్ళకి కడుపు నిండుగా పెట్టండి, స్కూల్కి వెళ్తే పెట్టలేం కదా. అలాగే వాళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, ఈ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అంటారు కదా, కస్టర్డ్ పౌడర్ వేసి ఫ్రూట్స్తోని ఇవన్నీ కలిపి చేస్తున్నాను. అలాగే తిన్న ఇది చల్లగా అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్నవన్నీ వేసుకొని, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. చెర్రీస్ కూడా వేస్తున్నాను ఇందులోని. ఎక్కువ అయిపోతాయని చెప్పేసి స్కూల్కి కొంచెం కట్టాలి కదా, కొంచెం బాక్స్లో సపరేట్గా తీసేస్తున్నాను. అలాగే ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు పాలు వేసేసుకున్నాను. ఈ పాలు ఎక్కువ మరగనవసరం లేదు, ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టేశాను. ఒక పొంగు వస్తే సరిపోతుంది. అందులోనే పంచదార కూడా వేసుకోవాలి. ఒక అది రెండు గ్లాసుల పాలకి ఒక ఐదు స్పూన్లు ఆరు స్పూన్ల వరకు సరిపోతుంది పంచదార. అలాగే కస్టర్డ్ పౌడర్, వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. అలాగే ఇవి మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. మనకి చిక్కగా చేసుకోవాలి అనుకుంటే మూడు స్పూన్లు నాలుగు స్పూన్లైనా వేసుకోవచ్చు. తర్వాత అలాగా పల్చగా అయిపోతుంది. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్ నుంచి తీయగానే కొంచెం పల్చగా అయిపోయింది, ఇందులో ఎంత తిక్కగా కనిపించింది. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఈవినింగ్ తీసాను అనమాట తిందామని చెప్పి. ఇలాగ అది ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఫైనల్ ఇలాగ రావాలన్నమాట. ఇది ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ వేయండి. వేడి మీద వేస్తే టేస్ట్ అంతగా బాగోదు. చల్లగా అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఒక్కొక్కటి మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రూట్స్, మీ దగ్గర బనానా ఉన్న బనానా ఉంది, నేను వేయడం మర్చిపోయాను. బనానా ఇంకా జామకాయ ఇంకేవో వేస్తారు, మీ దగ్గర ఉన్నవి వేసుకోండి. అలాగే నేను ఇవన్నీ వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. వన్ టూ అవర్స్ ఉంటే సరిపోతుంది.
పిల్లలకి ఇలా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెట్టండి. బాక్స్లో పెట్టడం వల్ల వాళ్ళు తింటారో లేదో అయితే మనకు తెలీదు, తింటారని చెప్తారు టీచర్లు. అలాగే మా పాపకు వేడి మీద కొద్దిగా వేడి మీద పెట్టాను అనమాట, అంతే బాగుంది, పర్లేదు, చల్లగా అయితే పెట్టండి. అలాగే మేము మధ్యాహ్నంకి చికెన్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాము. ఆల్రెడీ బెండకాయ కూర ఫ్రై ఉంది, చారు ఉందన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకొని కొంచెం చారున బెండకాయలు వేసుకొని తినేద్దామని చెప్పి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాము. ఫైనల్లీ ఇలాగ వచ్చిందండి ఇంత ఫ్రై చేసుకుంటే. రాత్రి వండుకుంది బెండకాయన ఉందండి, అందుకే ఇంకేం వంట చేయలేదు. చికెన్ ఒకటి ఫ్రై చేసేసుకున్నాము. ఇలాగ భో భోజనం అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఆకలేస్తున్నారు అన్నారు, పెట్టేస్తున్నాను. మనం అడిగినప్పుడు తినరు, వాళ్ళకి నచ్చినప్పుడు అడిగారు అనుకోండి పెట్టేయడమే. వాళ్ళకి అంతటా వాళ్ళు అడిగితేనే కడుపు నిండా తింటారనమాట. అలాగే మేమైతే తినేస్తున్నాము. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. భోంచే భోంచేసాక సలాడ్ అయితే మేము తినేస్తాము. ఇలాగ మేము అన్నం తింటున్నాము. సడన్గా వచ్చేసారనమాట మా అన్నయ్యన మా తమ్ముడునా. మా అమ్మమ్మ వాళ్ళు వస్తున్నారు అన్నారు కానీ వీళ్ళిద్దరు వస్తున్నారని తెలీదు. అదే మా చెల్లి చిన్నోడు వస్తున్నారని తెలుసు అమ్మమ్మ, మా పెద్దని చిన్న తమ్ముడు కూడా వస్తున్నారని తెలీదు. పెళ్ళికి వచ్చారనమాట. మళ్ళీ ఇప్పుడు రావడమే ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇద్దరు రావడం.
ఇది మా పెద్దన్నయ్య అల్ల మా
షాక్ అనమాట సడన్గా. మా చిన్నోడు వీడు.
గారు పెద్ద గుడ్డు గారు వెళ్ళిపోండి అందరిలో. ఇది మా చెల్లి, ఈడు మా తమ్ముడు, వెళ్ళిపో. ఈడు మా పెద్దన్నయ్య, అలానే మా చిన్న తమ్ముడు, అలా మా మామ. మా మామ మామ ఇంకా రాలేదు, ముసలి అయిపోయింది.
చాలా హ్యాపీగా ఉందండి. ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే వచ్చారు వీళ్ళిద్దరూనా.
నవ్వకరా.
ఏ చోటు, అలా గ్లాసులు కడిగండి అమ్మా.
నువ్వు మరీ మొక్కలు బాగా కట్టకరా. ఏంటనే
అరే లేగరా. ఏ ఎందుకు అలా కనబడిపోతున్నా చోటు?
ఏ నేనే తీయమన్నా, నేను గెరముకున్నా,
ఆ?
నేనే తీయమన్నా.
వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు వచ్చారని చెప్పేసి ఫోటో తీయమంటుంది.
మేము యూట్యూబ్ చేసిన ఫస్ట్ టైం వచ్చారు కదా, మన మెమరీగా ఉంచుకోవాలి.
రే ఆ ఏటి ఆడికి ఇచ్చేవంత గ్లాస్ చోటు
అంతా మరీ అల్తాఫ్ అన్నారు, మరీ మొఖంలో అయితే తీయకరా అంతే.
అదనా?
వీళ్ళెవ్వరు భోంచేసి అయితే రాలేదంటండి. రాగానే వాళ్ళకి డ్రింక్ అయితే వేసి ఇచ్చేసాను. ఫ్రిడ్జ్లో ఎప్పుడు అదే ఉంటుంది కదా స్టాక్ ఫస్ట్. అలాగే రాగానే మినపప్పు నానబెట్టేసాను. చింతపండు కూడా కొద్దిగా ఉంది, పులిహోర చేద్దామంటే చిన్న తమ్ముడు ఆకలేస్తుంది అన్నారు. అక్కడ పులిహోర అయితే అవుతుంది. మార్నింగ్ ఫ్రూట్ సలాడ్ చేశాను కదండి, అదైతే పెట్టేశాను అందరికీ. అక్కడికైతే పులిహోర కూడా అయిపోయింది. చికెన్ ఫ్రై మధ్యాహ్నం ఉంటే అది ఇది కలిపి పెట్టేశాను, తింటున్నారు. అలాగే బేబేగా పులిహోర చేసి పెట్టేశాను. పులుపు సరిపోలేదు, నిమ్మకాయ పిండేసి పెట్టేశాను, తినేసారు. ఇప్పుడైతే నేను చికెన్ గ్రేవీ చేస్తున్నాను గారెలకి.
మా చెల్లి తింటుంది. ఆయిల్ ఇలా పిండి చూపించు, ఆయిల్ అన్న.
నూనె ఎక్కువ. ఇక్కడ చికెన్ కూడా అయిపోయింది. సో ఇలా పునుగులు కూడా వేస్తాను, సరిగ్గా రాలేదు. మళ్ళీ ఇందులో బియ్యం పిండి వేసి దీని మీద రివర్స్ చేసి వేస్తున్నాను అన్నమాట. అలాగ వచ్చిందనమాట. ఈసారి ఎలాగొస్తుందో చూద్దాం. ఇంకా తినేస్తుంది మా చెల్లి.
ఇది గారెలు ఇది రెండోసారి రెండు వేయడం. మొన్నసారి వేసాను, బాగానే వచ్చాయి. ఈసారి ఏంటి ఆయిల్ బాగా పీల్చేస్తుంది. మళ్ళీ అందులో బియ్యం పిండి వేసి వేసాను, నార్మల్గా వచ్చింది. మా అమ్మమ్మ అయితే చికెన్లో ఉప్పు సరిపోలేదని చూస్తున్నారు. ఫైనల్లీ అయితే గారెలు బోండాలు వేసుకొని తినేసాము. అంతేనండి, ఈ డే మొత్తం చాలా హ్యాపీ అయిపోయింది. మా చిన్న తమ్ముడు అయితే వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తానని చెప్పి మేమైతే తినేస్తున్నాము. ఈరోజు vlog అయితే ఇలాగ అయిపోయింది. మళ్ళీ వీళ్ళు రేపు సాయంత్రం వెళ్ళిపోతారు, రేపు మా అక్కల ఇంటికి వెళ్ళి అలాగ వెళ్ళిపోతారనమాట. అంతేనండి, ఈరోజు vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.